Welcome back my YouTube channel YAGNA Educational Zone. Friends, ఈరోజు వీడియోలో ఎఫ్ఏ టూ ఎగ్జామ్లో టూల్ టూలో ఏం రాయాలి, తరలు రాయాలా లేక రాత అంశాలు రాయాలా, వాటి గురించినటువంటి పూర్తి వివరణని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ ఎఫ్ఏ టూకి సంబంధించి మన మిత్రులందరూ కూడా ఇంటర్నల్ మార్క్స్ అయినటువంటి tool one, tool two, tool త్రీని రాపించి ఉన్నారు. అదేవిధంగా టూల్ ఫోర్ రిటర్న్ టెస్ట్ను కూడా చేపించి ఉన్నారు. అయితే వాటికి సంబంధించి ఎవాల్యుయేషన్ చేసే క్రమంలో చాలామంది మిత్రులు అడుగుతున్నారు, టూల్ టూకి సంబంధించి ఈ సంవత్సరం కొత్తగా టీఏఆర్ఎల్ తరలు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది కదా, అసలు అక్కడ తరల్ని ఏ విధంగా ఇంటి ఇంటిగ్రేట్ చేయాలి, తరలు రాయాలా లేకపోతే రాత అంశాలకు సంబంధించింది రాయాలా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అయితే మనం ఈ వీడియోలో దానికి సంబంధించి ఉన్నటువంటి ఒక పూర్తి వివరణ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ మనకి ముందుగా మనం ఈవీఎస్ను చూసినట్లయితే అది మూడు, నాలుగు, ఐదు క్లాసులకు సంబంధించినటువంటి ఈవీఎస్ను చూసినట్లయితే విద్యార్థి ఇచ్చిన రాత పనిని సకాలంలో ఇన్ టైంలోనే పూర్తి చేశాడు మరియు అతని హ్యాండ్ రైటింగ్ కూడా చాలా చక్కగా ఉంది అని రాసి ఐదు మార్కులు వేస్తాం. అదేవిధంగా అతనుకు ఇన్ టైంలో పూర్తి చేయలేకపోయాడు, రాత పని బాగా ఉంది అని రాసి ఒక మార్క్ అయితే తగ్గించుకోవచ్చు. అంటే మనకు ఎఫ్ఏ వన్లో ఏ విధంగా అయితే రాసామో అదేవిధంగా ఎఫ్ఏ టూలో కూడా రాస్తాం. అది దేనికి? ఒక్క ఈవీఎస్కి మాత్రమే, మూడు, నాలుగు, ఐదు తరగతులకు సంబంధించి ఈవీఎస్కు మాత్రమే. అయితే తెలుగు, ఇంగ్లీషు, గణితానికి సంబంధించి ఈ సంవత్సరం నుంచి తరల్ని ఇంటిగ్రేట్ చేయడం జరిగింది. గతంలో అయితే ఎఫ్ఏ ఎగ్జామ్స్ని వేరుగా కండక్ట్ చేసి మార్క్స్ని నమోదు చేసేవాళ్ళమి. అదేవిధంగా తరల ఎగ్జామ్స్ని వేరుగా కండక్ట్ చేసి ఆన్లైన్లో వేరుగా నమోదు చేసేవాళ్ళమి. అయితే ఈ సంవత్సరం నుంచి తరల ఎగ్జామ్ను కూడా ఈ ఎఫ్ఏ టూలో ఇంటిగ్రేషన్ చేయటం వల్ల మనం సపరేట్గా తరల ఎగ్జామ్స్ని పెట్టాల్సినటువంటి అవసరం లేదు. అయితే దీనికి సంబంధించి మార్క్స్ వేసే క్రమంలో ఓఎంఆర్ షీట్లో పార్ట్ ఈలో టూల్ టూ కింద సున్నాను మినహాయించాలి, ఒకటి నుంచి ఐదు దాకా మాత్రమే వేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తెలుగు అనే సబ్జెక్టును తీసుకున్నట్లయితే రాత అంశాల కింద టూల్ టూ కింద ఏం రాయాలి? మామూలే ఏమని, విద్యార్థి ఇచ్చిన పనిని సకాలంలో పూర్తి చేయటం జరిగింది, అతని చక్కటి దస్తూరితో రాశాడు అని రాస్తామే కానీ పైన టాప్ సైడ్ రైట్ కార్నర్లో మార్క్స్ వెయ్యం. అయితే దీని కింద అదనంగా చేయాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని ఏంటంటే టీఏఆర్ఎల్కు సంబంధించింది. సో దీని కింద టీఏఆర్ఎల్ అనే సైడ్ హెడ్డింగ్ పెట్టుకొని విద్యార్థికి పలానా టెస్టింగ్ టూల్ శాంపిల్ ఇవ్వటం జరిగింది. అనగా మనం బేస్ లైన్ టెస్ట్కి శాంపిల్ వన్, శాంపిల్ టూ ఇస్తాం కదా విద్యార్థులకి ఆల్టర్నేటివ్గా. ఇప్పుడు ఈ విద్యార్థికి ఒకటవ శాంపిల్ని ఇవ్వటం జరిగింది. ఇందులో ఆ విద్యార్థి కథను కూడా బాగా చదివాడు, తప్పులు లేకుండా బాగా చదివాడు, కాబట్టి అతను ఐదవ స్థాయిలో ఉన్నాడు అని పైన ఐదు వేస్తాం. అయితే ఇవి వాస్తవానికి మార్కులు కాదు, విద్యార్థి యొక్క స్థాయిలో ఆధారంగానే మనం తరల్లో పరీక్షిస్తాం, మార్కులు కాదు, ఐదు అని రాస్తాం. లేదా విద్యార్థిని పారాగ్రాఫ్ బాగా చదివాడు కానీ కథను చదవడంలో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, తప్పులు చదివాడు, అందువల్ల ఈ విద్యార్థి పారా స్థాయిలో ఉన్నాడు, అనగా నాలుగో స్థాయిలో ఉన్నాడని చెప్పి నాలుగు వేస్తాం. ఒకవేళ కనుక విద్యార్థి పారాగ్రా పారాగ్రాఫ్ను కూడా బాగా చదవలేకపోయి పదాలను మాత్రమే చదవగలిగితే మూడు అని రాస్తాము. సో ఈ విధంగా వేసి ఆ మార్క్స్ను మాత్రమే మనము, అంటే ఇక్కడ మార్క్స్ అనకూడదు, ఆ స్థాయిలు మాత్రమే రాత అంశాలకు సంబంధించి మనం వేస్తాం. అదేవిధంగా గణితానికి సంబంధించి కూడా విద్యార్థుల్ని ఎటువంటి చతుర్విధ ప్రక్రియలు కనుక చేయనట్లయితే, అనగా ఇక్కడ చతుర్విధ ప్రక్రియలను పరీక్షించి మాత్రమే విద్యార్థి స్థాయిల్ని మనం గణితంలో నిర్ణయిస్తాం. అయితే ఏ ఏ స్థాయిలో ఉంటే ఎన్ని పాయింట్లు ఎన్ని పాయింట్లు వేయాలి అనేటువంటిది ఇక్కడ చూసినట్లయితే, ముఖ్యంగా తెలుగుకు సంబంధించి విద్యార్థి కనుక ప్రారంభ స్థాయిలో ఉంటే అతను ఒకటో స్థాయి అని చెప్పేసి ఒకటి వేస్తాం. అదేవిధంగా అక్షర స్థాయిలో ఉన్నట్లయితే రెండు వేస్తాం, పదాల స్థాయిలో ఉన్నట్లయితే మూడు వేస్తాం, పారా స్థాయిలో ఉన్నట్లయితే నాలుగు వేస్తాం, కథా స్థాయిలో ఉంటే ఐదు వేస్తాం. అదే గణితానికి సంబంధించి అతను ఎటువంటి ఆపరేషన్స్, ఫోర్ ఆపరేషన్స్ కనుక చేయనట్లయితే అతను ఒకటవ స్థాయి అని చెప్పేసి ఒకటి నోట్ చేస్తాం. కూడికలు మాత్రమే చేయగలిగినట్లయితే రెండవ స్థాయిలో ఉన్నాడని చెప్పేసి రెండు వేస్తాం. సబ్ట్రాక్షన్ వరకు చేయగలిగాడు అని రాసి మూడు వేస్తాం. మల్టిప్లికేషన్స్ కూడా చేయగలిగినట్లయితే అతను నాలుగో స్థాయిలో ఉన్నాడని చేస్తాం. అదేవిధంగా డివిజన్స్ కూడా చేయగలిగితే అతను ఐదో స్థాయిలో ఉన్నాడని చెప్పేసి రాత అంశాల దగ్గర మనం ఈ మాట రాసి ఆ పైన ఈ ఈ నెంబర్ అయితే వేస్తాం. అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించి కూడా సేమ్ తెలుగులో లాగే బిగినర్ స్థాయిలో కనుక ఉన్నట్లయితే ఒకటేస్తాం, లెటర్ స్థాయిలో ఉన్నట్లయితే రెండేస్తాం, వర్డ్ స్థాయిలో ఉన్నట్లయితే మూడు రాస్తాం, పారా స్థాయిలో ఉంటే నాలుగు రాస్తాం, అదేవిధంగా స్టోరీ లెవెల్లో కనుక ఉన్నట్లయితే ఐదు రాస్తాము. సో ఈ విధంగా మనం ఎఫ్ఏ టూలో ఎవాల్యుయేషన్ చేసేది, విద్యార్థిని మూల్యాంకనం చేసేది టూల్ టూకు సంబంధించి రాత అంశాలకు సంబంధించింది కాదు. కేవలము తరలకు యొక్క స్థాయిల్ని ఆధారంగానే మనం ఈ ఎఫ్ఏ టూకు సంబంధించి టూల్ టూకి సంబంధించి మనం విద్యార్థిని ఎవాల్యుయేట్ చేస్తాము, మూల్యాంకనం చేస్తాము. ఈ విషయాన్ని ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా గుర్తుంచుకొని ఈ టూల్ టూకి సంబంధించి పార్ట్ ఈలో టూల్ టూ కింద సున్నాను మినహాయించి మిగతా వన్ టూ ఫైవ్ని బబుల్ చేయాల్సిందిగా తెలియజేస్తున్నాను.